Hi friends, good morning good morning good morning good morning అంటూ ఏంటి గడ్డి తీసుకొచ్చాను అనుకుంటున్నారా? సో ఎర్లీ మార్నింగ్ అందరం టీ కాఫీస్ తాగుతాం కదా. ఎర్లీ మార్నింగ్ టీ కాఫీస్ కాకుండా just early morning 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 ఏమి ఫుడ్ తినకుండా empty stomach tea tea coffees తాగకుండా ఇలా ట్రై చేయండి, ఈ టిప్ ట్రై చేయండి, చాలా యూజ్ అవుతుంది. ఇది లెమన్ గ్రాస్. లెమన్ గ్రాస్ని కొంచెం కట్ చేసుకొని లెమన్ గ్రాస్ని కొంచెం కట్ చేసుకుని హాట్ వాటర్ ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో ఈ లెమన్ గ్రాస్ వేసేసి ఈ వాటర్ మనం డైలీ తీసుకుంటే కనుక చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. బాయిల్ అయిన వాటర్ని ఫిల్టర్ చేసి ఇలా బాయిల్ అయిన వాటర్ని ఫిల్టర్ చేసుకొని దీనిలో హనీ వేసుకోండి. హనీ లేకపోయినా తాగొచ్చు, నాకైతే హనీ ఇష్టం ఉండదు. సో మీకు ఇష్టం ఉంటే కనుక హనీ వేసుకొని తాగేసి, అంటే ఈ water lemon grass and lemon grass అనే కాదు, కానీ ఈ లెమన్ గ్రాస్ తాగటం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటే బెల్లీ ఫ్యాట్ ఈజీగా తగ్గిపోతుంది అండ్ స్టమక్ ప్రాబ్లమ్స్ అనేది ఉండదు. సో ఎర్లీ మార్నింగ్ ఇలా ట్రై చేయండి. ఎర్లీ మార్నింగ్ మీరు పరగడుపున ఇలాంటివి తాగుతూ ఉండండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నేనైతే రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాను. ఈ వాటర్ అనే కాదు, ఇలా తులసి వాటర్, జింజర్ వాటర్, ఇంకా తమలపాకు వాటర్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో డైలీ డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో ట్రై చేయండి. మీకు అసలు స్టమక్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ అనేది మాత్రం ఎప్పటికీ ఉండదు. సో ఇదైతే నా రెగ్యులర్ యూజ్ అనమాట. బెల్లీ ఫ్యాట్ని తగ్గించుకోవడం కోసం నేను రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాను. మీకు టిప్ నచ్చితే కనుక లైక్ చేసుకోండి అండ్ మన ఛానల్ని ఫాలో చేయండి. బాయ్.